మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మీ హృదయాలు వెలిగించడానికి పరిశుద్ధాత్ముడు మీకు ఏకోనే మీ దగ్గరికి వచ్చినాడు కనుక ఈరోజు మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకుపోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఒక మంచి ఆత్మీయ మాటలు మనం ధ్యానం చేసుకోగలిగితే సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనంలో ఒక మాట రాయబడింది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా వచ్చును అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నమ్మకమైనది చాలా, అంటే ఒక మనిషికైనా దేవుడికైనా దేవుని పిల్లారా నమ్మకమైనది చాలా ప్రాముఖ్యమైనది. పరలోకమందున్న దేవుడు కూడా భూమి మీదున్న ప్రజలని నమ్మాలంటే దేవుని పిల్లారా ఆ వ్యక్తిలో ఉన్న ఒక నమ్మకత్వాన్ని బట్టి పరసంబంధమైన ఏ ఆశీర్వాదమైనా ఇవ్వటానికి ఇష్టపడతాడు. భూమి మీద మనం కూడా చూడండి, ఒక వ్యక్తి మనం నమ్మితే ఆ వ్యక్తికి ఏది ఇవ్వటానికి కూడా మనం వెనకాడం. కారణం ఏంటి? మాట తప్పడు, మోసం చేయడు కనుక నమ్మాం కనుక ఆ వ్యక్తి ఏది అడిగినా కూడా ప్రేమపూర్వకంగా ఇవ్వటానికి ఇష్టపడతాం. అసలు ఇవ్వననే మాట మన దగ్గర నుంచి రాదు. దేవుడు కూడా నమ్మకమైన వ్యక్తికి దీవెనలు మెండుగా వచ్చును. అంటే నమ్మకత్వం అనేది ఎలా ఉంటుందంటే, ఏదైనా ఈరోజు ఆరాధన ఉంది, వెళ్ళాలా, ఒక నమ్మకం దేవునికి. ఈరోజు దేవుని పని ఉంది, నేను వెళ్ళాలా, ఇదిగో ఈ విధంగా దేవుడికి నేను ఇది ఇవ్వాలని. అంటే నమ్మకం అనేది నీకుంటే దీవెనలకు మెండుగా ఉండే నాయన అన్నాడు. అంటే నువ్వు నమ్మకంగా దేవుని ఎడలగా చూయించకపోతే దేవుడి దగ్గర వచ్చే దీవెనలు నీకు పోతాయి. లోకములో కూడా ఒక వ్యక్తి ఎడల నమ్మకం అనేది నీకు లేకపోతే ఆ వ్యక్తి ద్వారా మనం పొందుకుంటే కూడా పోతాయి అని చెప్తున్నాడు. అందుకని దేవుడు అంటున్నాడు, ఇదిగో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయి. అది లోక సంబంధంగా కానీ ఆత్మ సంబంధంగా కానీ రెండు మనకి దొరుకుతాయి, వస్తాయి అని చెప్పేసి ఈ మాటల ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవుని పిల్లలు, దేవుని యందు మనకు నమ్మకం కలిగి ఉంటే పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం కలిగి నిత్య జీవానికి వెళ్ళే అవకాశం కలిగిద్ది. భూమి మీద కూడా మనం ఆ నమ్మకత్వం కలిగి మనం జీవిస్తే ఎవరు కూడా మనకి ఏది ఇవ్వటానికి కూడా వెనకాడడని చెప్పేసి ఈ మాటలు మీ హృదయంలో ఉంచుకొని మనం నమ్మకంగా ఉండే ప్రజలుగా మారి బ్రతకాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నాయనా ఇదిగోనైనా మోసం చేసే గుణం మాకొద్దు నాయనా, ఒకరిని అన్యాయం చేసే గుణం మాకొద్దు నా తండ్రి. నమ్మకమైన ప్రజలుగా మేము బ్రతుకున్నట్టు సహాయం చేయనైనా, తోటి మా సహోదరుల ఎడల నమ్మకము కలిగి మేము జీవించడానికి బ్రతకడానికి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, పరలోకమందున్న నీకు కూడా నమ్మకంగా బ్రతికినైనా పరసంబంధమైన దీవెనలు మేము మెండుగా పొందునట్లు కృపను అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ తండ్రినైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా ఇలాంటి నమ్మకత్వం లేక సహోదరులను మోసం చేసి సంపాదించుకుంటూనైనా దొంగతనాలు చేస్తూ భయంకరంగా అనేక మందిని బాధపడుతున్నారు, దొంగలుగా మారిపోయి తండ్రి. అట్టి బిడ్డలందరిని కూడా ప్రేమతో మీరు హెచ్చరించినైనా నమ్మకమైన బిడ్డలుగా మారిపోయి పరమనున్న నీకు నమ్మకంగా మారి కష్టపడి పని చేసుకుంటే, దొంగతనాలు మానేసి కష్టపడి పని చేసుకుంటే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.